ప్రస్తుతం స్టార్ మా ఛానల్లో విజయవంతంగా నడుస్తున్న బిగ్ బాస్ సీజన్ 9 రియాలిటీ షోలో టైటిల్ విన్నర్గా ఎవరు నిలుస్తారనే ప్రశ్న వస్తే అందరూ ముక్తకంఠంతో చెప్పే పేరు తనూజ. సోషల్ మీడియాలోని ప్రతి పోల్లో ఆమె ఎవరికీ అందనంత భారీ లీడింగ్తో ముందుకు దూసుకుపోతోంది. పవన్ కళ్యాణ్, ఇమాన్యుయల్ వంటి వారికి కూడా టైటిల్ కొట్టేందుకు సమానమైన అర్హతలున్నాయి. కానీ ఎందుకో తనూజాతో గొడవలు పెట్టుకోవడానికి భయపడుతూ చాలా సేఫ్గా ఆడుతున్నారు. దీంతో తనతో సమానమైన ఓటింగ్ ఒక్క కంటెస్టెంట్ కూడా లేకపోవడంతో తనూజ విన్నర్గా ఫిక్స్ అయిపోయింది. అదే కనుక జరిగితే బిగ్ బాస్ తెలుగు టెలివిజన్ హిస్టరీలోనే మొట్టమొదటి లేడీ విన్నర్గా నిలుస్తోంది తనూజ. ఇదంతా పక్కన పెడితే తనూజాకి సంబంధించిన కొన్ని వ్యక్తిగత విషయాలు ఇప్పుడు సోషల్ మీడియాలో లీక్ అయి బాగా వైరల్ అయ్యాయి. బిగ్ బాస్లోకి రాకముందు ఈమె జీ తెలుగు ఛానల్లో సెన్సేషనల్ హిట్గా నిలిచిన ముద్దమందారం సీరియల్లో హీరోయిన్గా నటించింది. ఆ తర్వాత అదే జీ తెలుగు ఛానల్లో ఈమె అగ్ని పరీక్ష అనే సీరియల్లో కూడా హీరోయిన్గా చేసింది. ఈ రెండు సీరియల్స్ అయిపోయాక సూపర్ డాన్స్ అనే ప్రోగ్రాంలో ఈమె పాల్గొనడం, ఆ తర్వాత స్టార్ మా ఛానల్లో కుకింగ్ షోలో పాల్గొనడం వంటివి జరిగింది. ఈ షోస్ ద్వారా ఆమె బోలెడంత ఫ్యాన్ బేస్ సంపాదించుకుంది. అందుకే మొదటి వారం నుండి నేటి వరకు ఆమె టాప్ లీడింగ్తో కొనసాగుతూ ముందుకు పోతూనే ఉంది. ఇదంతా పక్కన పెడితే మొదటి సీరియల్ ముద్దమందారంలో హీరోగా నటించిన పవన్ సాయితో ఎంతో కాలం నుండి డేటింగ్ చేస్తున్నట్టు వార్తలైతే వినిపించాయి. అయితే అంతకుముందు పవన్ సాయికి పెళ్ళయిందని, కానీ తనూజాతో స్నేహం కారణంగా ఆ దంపతులిద్దరి మధ్య గొడవలు, విభేదాలు ఏర్పడి విడిపోయారని, అప్పటి నుండి తనూజ పవన్ సాయి రిలేషన్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో ఒక రూమర్ అయితే ఉంది. తనూజాకి పవన్ సాయి అంటే విపరీతమైన ఇష్టం, అభిమానం ఉంది. తన జీవితంలో ఏ నిర్ణయం తీసుకోవాలని అనుకున్నా నా ఫ్యామిలీ తర్వాత పవన్ సాయిని అడిగి తీసుకుంటా అని, నాకు మరో జన్మంటూ ఉంటే పవన్ సాయిలాగా గొప్ప లక్షణాలతో పుట్టాలని కోరుకుంటానంటూ ఒక ఇంటర్వ్యూలో చాలా గొప్పగా చెప్పుకొచ్చింది తనూజ. ఆమె మాటలను బట్టి చూస్తే ఖచ్చితంగా వీళ్ళిద్దరూ రిలేషన్లోనే ఉన్నారని అనిపిస్తుందంటూ సోషల్ మీడియాలో నెటిజన్స్ మాట్లాడుకుంటున్నారు.